నిజానికి అందమైన జీవితం మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంది. మీరు మీ ఆలోచనలను పూర్తి ఎరుకతో ధ్యానపూర్వకంగా గమనించినప్పుడు మాత్రమే ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండే అందమైన జీవితాన్ని మీరు గుర్తించగలరు. ఎందుకంటే మీ ఆలోచనలే మీ జీవితం. కామం ఒక గుడ్డి ఆకర్షణ మాత్రమే. కానీ ప్రేమ అనేది ధ్యానపూర్వకమైన ప్రశాంత హృదయం నుంచి నిశ్శబ్దంగా వెలువడే సుగంధ పరిమళం. ప్రేమకు శరీరంతో, హార్మోన్ల రసాయనిక చర్యతో ఏమాత్రం పనిలేదు. భౌతిక శరీరాన్ని అధిగమించి చైతన్యపు ఉన్నత శిఖరాలకు ఎగిరే విహంగమే ప్రేమ. నిజానికి నిజమైన ప్రేమను పదే పదే వ్యక్తపరచవలసిన పని లేదు. కేవలం ప్రేమరాహిత్యానికి మాత్రమే అలాంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే హృదయంలో ప్రేమ లేనప్పుడు ఆ ఖాళీని మీరు పదే పదే ఒట్టి మాటలతో నింపుతారు. మనిషికి అత్యధమ స్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు చేరుకోగల అద్భుతమైన విస్తృతి ఉంది. ఎందుకంటే మనిషి నిచ్చెన లాంటివాడు. అందుకే మనిషి దేవుళ్ల కంటే ఉన్నతంగా ఎదగగలడు, జంతువుల కన్నా హీనంగా పతనమవగలడు. కాస్త అసంపూర్ణంగా ఉన్నదానిలోనే జీవం ఉంటుంది. అది ఎప్పుడూ అసంపూర్ణతను సంపూర్ణం చేసేందుకు ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఆ ప్రయత్నమే జీవితం. వికార కురూపిని అపురూప సుందరిగా చెయ్యాలనే దురాశే జీవితం. కాబట్టి జీవితం కొనసాగాలన్నా, ఎదుగుతూ ప్రవహించాలన్నా కాస్త అసంపూర్ణంగా ఉండడం చాలా అవసరం.
మృత్యువు మీ నుంచి కబళించేవన్నీ మీ జీవితానికి అనవసరమైనవే. అలాగే మృత్యువు మీ నుంచి ఏమాత్రం తీసుకెళ్లలేనిది. మృత్యువుతో వెళ్ళేటప్పుడు మీతో పాటు మీరు తీసుకెళ్లగలిగేది మాత్రమే అసలైన సంపద. మీరు సాధించిన ధ్యానశక్తిని మృత్యువు మీ నుంచి ఏమాత్రం కబళించలేదు. మిగిలినవన్నీ మీ జీవితానికి అనవసరమైన విషయాలే. ఎందుకంటే అవన్నీ మీలో ఎదిగి మీ నుంచి వచ్చినవి కావు. అందుకే వాటిని మృత్యువు కబళించగలదు, నాశనం చేయగలదు. మతాలన్నీ మీపై తప్పుడు బోధనలనే విషప్రయోగం చేసినందువల్లనే పరమానందభరితంగా సాగవలసిన మీ జీవితం ఊయల నుంచి శ్మశానం వరకు చాలా విషాదకరంగా సాగుతోంది. ఈ వాస్తవాన్ని తెలుసుకోలేక అందరూ అలాగే బతుకుతున్నారు. చివరికి మీరు కనీసం ఆత్మహత్య కూడా చేసుకోలేరు. ఎందుకంటే బతుకే బాధాకరమైనప్పుడు మరణం మరింత మెరుగైనదిగా ఉంటుందని మీరు ఎలా భావించగలరు? నమ్మకం మీ జ్ఞానాన్ని నాశనం చేసే విషం లాంటిది. కాబట్టి నాతో పాటు మీరు ఎవరినీ నమ్మకండి. మీ అంతర్దృష్టిని మీరే తెలుసుకుని దానినే మీరు అనుసరించాలి. అది చూపే మార్గమే మీకు సరైన దారి. అలా జీవించడంలోనే అసలైన ఆనందం ఉంటుంది.